భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ఈరోజు ఫిబ్రవరి 6వ తారీఖు 2025. ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఏ పంటకు ఎంత ధర పలికింది, పత్తికి ఎంత జెండా పాట జరిగింది, అదేవిధంగా మిరపలో తేజ రకానికి అదేవిధంగా 341కు ఎంత జెండా పాట పడిందనే విషయాలను, అదేవిధంగా ఇతర నూనె గింజల పంటలు, అదేవిధంగా పప్పు దినుసుల పంటలకు ఏ రకానికి ఎంత రేటు పడ్డదని కూడా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ముందుగా మన ఛానల్ని ఎవరైతే వీక్షిస్తున్నారో వారంతా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో ఇంకా కొంతమంది రైతులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా తక్షణమే మీరు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు మనం ముందుగా వెళ్దాం. మనకు పత్తి పంటను మనం చూసుకున్నట్లయితే పత్తి కూడా ఈరోజు దాదాపుగా మనకు 6,970 రూపాయలుగానైతే జెండా పాట పాడడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ సీసీఎల్లోనైతే 7,300, అదేవిధంగా 7,200 వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇది 6,970 వరకు అయితే జెండా పాట పాడడం జరిగింది. అదేవిధంగా గరిష్టంగా మనకైతే 6,970 ఉంటే ఒక మాదిరిగా కనిష్టంగా ఇంత ఉంది. అదేవిధంగా 6,400 వరకు మనకైతే ఒక మాదిరిగానైతే రేట్ అయితే వారైతే చేస్తున్నారు. సో కొంతమంది సీసీఎల్ అమ్ముకుంటున్నారు. అదేవిధంగా అంటే మామూలుగా భూమి పట్టా కాని రైతులు, అదేవిధంగా కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడికి తీసుకొస్తున్న పరిస్థితి. సో కుల్లాపత్తి అదేవిధంగా సంచులలో దొక్కుంటున్న పరిస్థితి అయితే మనకైతే కనబడుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్నకు సంబంధించి అయితే మార్కెట్కు మొక్కజొన్న రాలేదు. అంటే అదేవిధంగా కందుల విషయానికి వచ్చినట్లయితే కందులు కూడా ఆల్రెడీ మనం నిన్న చెప్పుకున్నాం. అదేవిధంగా కందుల్లో దాదాపుగా 6,782 రూపాయల వరకు అయితే ధరకు గరిష్టంగా ఉంది. ఒక మాదిరిగానైతే 5,766 రూపాయల వరకు అయితే మనకు ఈ రేట్లు రైతులకు పడడం జరుగుతుంది. 5,722 అయితే కనిష్టంగానైతే మనకు కందుల్లోనైతే కనబడుతుంది. ఓకే, ఈ కందుల్లో అదేవిధంగా పప్పు దినుసుల పంటలో మరొక పంట బ్లాక్ గ్రామ్ అంటే మినుములు ఈరోజు మార్కెట్కు పెసర్లు రాలేదండి. సో మినుముల గురించి మనం వివరించే ప్రయత్నం చేద్దాం. మినుములు కూడా 7,810 రూపాయలు గరిష్టంగా ఉంది. కనిష్టంగా 6,222 రూపాయలు కనిష్టంగా ఉంది. ఒక మాదిరిగా రైతులకు పడినటువంటి ఒక మాదిరిగా రైతులకు పడినటువంటి ధర 7,212 రూపాయలుగానైతే ఉంది. ఇది మినుము పంటకు సంబంధించి డీటెయిల్స్. ఏ పంటకు ఎంత ధర ఉందనేది కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచిస్తే ప్రతి ఒక్క రకాన్ని గురించి కూడా మనమైతే విశ్లేషించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అదేవిధంగా నువ్వుల రకానికి సంబంధించి బ్లాకు అంటే నల్ల నువ్వులు వచ్చాయి. నల్ల నువ్వులకు సంబంధించి అయితే రేటు వీటికి 9,306 రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. అదేవిధంగా మొత్తం ఓవరాల్గానైతే ఆ 9,306 రూపాయలుగానైతే మనకు ఇది నువ్వులకైతే నల్ల నువ్వులకైతే మనకు ధర పలకడం జరిగింది. ఇక బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే, నల్ల బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే 7,302 రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. కనిష్టంగానైతే 7,133గానైతే ఉంది. ఒక మాదిరిగానైతే రైతులకు ఈ ధరనే పడ్డది. అంటే ఏ ధర 7,300 రూపాయలటువంటి ధర మనకు బొబ్బర్లలో రైతులకు ఈ యొక్క మార్కెట్లోనైతే రైతులు విక్రయిస్తున్న పరిస్థితి. అదేవిధంగా వాళ్ళు కమిషన్దారులు అయితే కొనుతున్న పరిస్థితి. అదేవిధంగా వేరుశనగలో ఎండిన దానికి కూడా దాదాపుగా 6,350 రూపాయలు క్వింటాలకు ఉంది. 5,000 కనిష్టంగా ఉంది. 5,500 ఒక మాదిరిగానైతే రైతులైతే పంటను అమ్ముకుంటున్న పరిస్థితి మార్కెట్లో ఈరోజు కనబడింది. అదేవిధంగా పచ్చి పల్లికాయకు చూసుకున్నట్లయితే ఇది కూడా గరిష్టంగా 4,300 ఉంది, 3,500 రూపాయలు కనిష్టంగా ఉంది. అదేవిధంగా 3,800 మనకైతే ఒక మాదిరిగానైతే కొనుగోలు చేస్తున్నారు. ఓవరాల్గా 4,000 వరకు అయితే ఈ యొక్క పచ్చి పల్లికాయనైతే అమ్ముకుంటున్న పరిస్థితి. ఇప్పుడు ముఖ్యంగా మనం చిల్లీ గురించి చాలామంది చిల్లీ ఇప్పుడు అంతా కూడా మార్కెట్కు తీసుకొస్తున్న పరిస్థితి. ఈరోజు కూడా దాదాపుగానైతే 12,500 బ్యాగ్స్ ఈ యొక్క చిల్లీకి సంబంధించినవి రావడం జరిగింది. ఒక్కొక్క రకం ఇప్పుడు తేజాకు రోజు జెండా పాట ఎంత పాడడం జరిగిందంటే జెండా పాట 13,400 రూపాయలుగానైతే పడడం జరిగింది. 10,500 రూపాయలు కనిష్టంగా ఏదైతే మంచి క్వాలిటీ లేకుంటే దీనికి ఉంది. అదేవిధంగా 12,500 వరకు మనకైతే ఈ తేజాకు సంబంధించి రేట్లు అయితే పడడం జరుగుతుంది ఈరోజు పడ్డది కూడా. అదేవిధంగా వండర్ హాట్కు సంబంధించి గరిష్టంగా 15,000 ఉంటే కనిష్టంగా 12,000 ఉంది. అదేవిధంగా ఒక మాదిరిగానైతే 12,000 వరకు మనకు రేట్లు అయితే ఈ యొక్క వరంగల్ మార్కెట్లోనైతే పడడం జరిగింది. అదేవిధంగా 341 మనం కారపుకాయ అంటాం. అదేవిధంగా మనం కారపొడిలో కూడా వినియోగించుకున్నటువంటి రకం ఇది. దీనికి 14,100 గరిష్టంగా ఉంది. అదేవిధంగా 11,500 కనిష్టంగా ఉంది. 13,000 రూపాయలు మనకు ఒక మాదిరిగా రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. మార్కెట్లో ఇలాంటి రేట్లు అయితే రైతులకు పడ్డ పరిస్థితి నేడు కనబడిందని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదేవిధంగా ఎల్లో మిర్చి అని కూడా మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది నిన్ననే. ఆ ఎల్లో మిర్చికి కూడా రేట్ అయితే మంచిగానే ఉంది. అది కూడా 18,000 వరకు అయితే మనకైతే రావడం జరిగింది. ఓకే, దీని విస్తీర్ణం ఇప్పుడు పెరుగుతున్న దృష్ట్యా దీనికైతే మంచి రేటు ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తాలూకు సంబంధించి కూడా తాలూకు కూడా గరిష్టంగా క్వింటాలకు క్వింటాలకు 6,500 ఉంది, 3,000 కనిష్టంగా ఉంది. అదేవిధంగా ఒక మాదిరిగానైతే తాలు కూడా 5,000 వరకు కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. మొత్తంగానైతే ఈరోజు దాదాపుగా 7, 8 అంటే ఒక 10, 13 నుంచి 15 రకాలైనటువంటి పంటల గురించి అంటే చిల్లీలో రకాల వెరైటీ గురించి తెలుసుకోవడం జరిగింది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం. మరింత మంచి సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. ఎందుకంటే చూస్తున్న ప్రతి రైతు సోదరులు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.